ఆ యొక్క కటాక్షాన్ని పొందుకోవాలంటే మనం ఏం చేయాలి? త్వరగా ముగించేస్తాను. ఇక మీరు బైబిల్ తీయండి. సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయం రెండవ వచనం. సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయం రెండవ వచనం.
సత్పురుషునికి యెహోవా కటాక్షము చూపు.
ఆహా, చాలు. ఏ పురుషుడు అంటమ్మా? ఎవరి మీద దేవుని కటాక్షం ఉంటుందంట? అబ్బాయి చెప్పండి బాబు, మీరన్నా చెప్పండి. ఆయన సత్పురుషుని కనండి ఒకసారి. ఆ దేవుని కటాక్షం నీకు కావాలా? దేవుని కృప నీ మీద ఉండాలి. దేవుని కృప నీ సంఘం మీద, నీ పిల్లల మీద, నీ పిల్లల చదువుల మీద, వారి ఉద్యోగాల మీద దేవుని కటాక్షము నిలిచి ఉండాలి అంటే ఆ ఎట్లా ఉండాలి? మంచి వాళ్ళగా బ్రతకాలి. ఆ మాట చెప్పండి అమ్మా. ఎట్లా బ్రతకాలి? చెడ్డలుగా కాదండి, చెడు మాటలు చెప్పడం కాదు, చెడ్డ త్రోవలు నడవటం కాదు, మంచి ప్రవర్తన కలిగి జీవించాలి, మంచి వాళ్ళగా జీవించాలి. మన బ్రతుకు మంచిదైతే, ఎవరు అన్నారు కదా, నోరు మంచిదైతే బో చెబుతున్నారే. ఈ మధ్య ఒకళ్ళ పెళ్ళి అయిందట. నెలకి అమ్మగారు సారి సారి తీసుకొచ్చిందట. ఏం తీసుకొచ్చిందయ్యా తాత? ఏం తీసుకొచ్చింది? భలే చూస్తున్నాం వాక్యాన్ని మాత్రం, ఆ భలే అంటున్నావు. ఏం తీసుకొచ్చింది? నెలకి సారి తీసుకెళ్ళిందంట. సారి తీసుకొచ్చిన తర్వాత నెల అయిపోయిన తర్వాత పక్కన ఒరే ఒరే ఆ అమ్మాయి ఏం తీసుకొచ్చిందిరా, నెల అయిపోయిన తర్వాత ఏం తీసుకొచ్చిందంటే ఇంట్లో ఉన్న ఆయన అంట సారితో పాటు నోరు కూడా. అమ్మా చెప్పండి, సారితో పాటు ఏం తీసుకొచ్చిందంట? అమ్మో ఎంత గయాళిదో, నెలలోనే బతుకు బయట పడిపోయింది. సారితో పాటు నోరు తీసుకొచ్చిందంట. ఆలోచించు, మనం మంచోళమైతే దేవుడు కూడా మంచి కార్యాలు మన జీవితంలో జరిగిస్తాడు. స్తోత్రం చెప్పు. యెహోవా మంచి వారికి మేలు చేయును. దేవుని పిల్లలు మనం బ్రతికినంత కాలం మన నడవడి, మన ఆలోచనలు, మన మాటలు, మన క్రియలు, మన ఉద్దేశాలు, మన తలంపులు మంచిగా ఉంటే దేవుని కటాక్షం మన మీద ఉంటది. ఇప్పుడు మంచి వాళ్ళకి బ్రతుకుదా వద్దా చెప్పండి? గట్టుకు చెప్పండమ్మా. బ్రతికితే ఎవరి కటాక్షం వస్తుంది? రెండవది యోబు గ్రంథం ముప్పై మూడు ఇరవై ఆరు. యోబు గ్రంథం ముప్పై మూడు ఇరవై ఆరు త్వరగా.
వాడు దేవుని బతిమాలు కొనిన ఎడల ఆయన వానిని కటాక్షించును.
అవును, ఆ
కావున వాడు ఆయన ముఖము చూచి సంతోషించు.
స్తోత్రం చెప్పు ఒకసారి. ఎవరి మీద దేవుని కటాక్షం ఉంటుందో తెలుసా? ఎవరు దేవుని కృపను పొందుకుంటారో తెలుసా? బైబిల్ చెబుతుంది ముప్పై మూడు ఇరవై ఆరు యోబు గ్రంథం. ఎవడైతే దేవునిని బ్రతిమలాడుకుంటాడో, ఏం ఆడుకోవాలి చెప్పండి అమ్మా, చెప్పండి. కుర్కుర్ ప్యాకెట్, డాలీ ప్యాకెట్, హైదరాబాద్ బిర్యానీ ఇప్పి అంటారా పిల్లలు? అంటారా? ఇప్పుడు మనము కూడా దేవునిని బ్రతిమలాడుకోవాలి.
దేవునిని సన్నిధానంలో గోజాడాలి. దేవుని సన్నిధిలో కూర్చొని మొరపెట్టాలి. దేవుని సన్నిధిలో కూర్చొని ప్రభువా నా జీవితంలో ఈ కార్యాన్ని జరిగించండి, జరిగించండి అని నువ్వు దేవుని సన్నిధిలో ఆయన పాదాలు పట్టుకొని కన్నీరు కార్చాలి. నువ్వు బ్రతిమలాడుకుంటే ప్రభు యొక్క కటాక్షము నీ మీదకు దిగి వస్తుందంతే. గట్టిగా ఆమేన్ చెప్పు. బ్రతిమలాడుకుని వారి మీద దేవుని కటాక్షము ఉంటుంది. ఇక మూడో మాట చెప్పి ముగిచ్చేస్తా. నెహెమ్యా గ్రంథం ఒకటవ అధ్యాయం ఐదవ వచనం. నెహెమ్యా గ్రంథం ఒకటవ అధ్యాయం ఐదవ వచనం. మీది ఆలస్యం చూడండి.
ఎట్లనగా ఆకాశమందున్న దేవా యెహోవా, భయంకరుడవైన గొప్ప దేవా, నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలను అనుసరించి
ఆ సూపర్. ఆ ఓకే. నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలను అనుసరించి నడుచు వారిని, ఆగో, నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలను అనుసరించిన వారి మీదకి ఏమొస్తుందంటే చెప్పండి.
నడుచు వారిని కటాక్షించి.
అందరు చెప్పాలమ్మా, కూర్చున్న వాళ్ళు కూడా చెప్పండి, ఆ కుర్చీలో కూర్చున్న వాళ్ళు కూడా చెప్పాలి. ఏమొస్తుంది ఎవరికి? ఎవరైతే దేవునిని ప్రేమిస్తారో, ఎవరైతే దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారం జీవిస్తారో. వీటన్నింటిని వివరించాలంటే కుదరదు. భోజనం ready, you are also ready, they are also ready to close. Everybody is ready. I have to close. I am also ready to close the message. అయితే నువ్వు దేవుణ్ణి ప్రేమించు, దేవుని ఆజ్ఞలు గైకొనుకో. ఈ కూడికల ద్వారా నువ్వు దేవుణ్ణి ప్రేమించే వ్యక్తివైతే దేవుని కటాక్షం నీ మీదకి దిగి వస్తుంది. నమ్మితే గట్టిగా స్తోత్రం చెప్పాలా? నీవు దేవుని ఆజ్ఞల ప్రకారం జీవించే వ్యక్తివైతే దేవుని కటాక్షం నీ మీదకి వస్తుంది. ఏ కటాక్షం అయితే యోసేపు మీదకి దిగి వచ్చిందో, ఏ కటాక్షం అయితే దావీదు మీదకి దిగి వచ్చిందో, ఏ కటాక్షం అయితే ఇదిగో మోషే మీదకి దిగి వచ్చిందో, ఏ కటాక్షం అయితే గిద్యోను మీదకి దిగి వచ్చిందో, అదే కటాక్షము మీ మీదకు కూడా దిగి వచ్చును గాక. కనుక ఈ రోజు నుంచి మంచి బ్రతుకు బ్రతుకుదాం. కుడి చేత్తో చెప్పండి, మంచి బ్రతుకు. చెప్పండి చెప్పండి, మంచి బ్రతుకు. నేను మంచి బ్రతుకు అంట, మీరేమంటారు? లేకపోతే ఏ బ్రతుకు బ్రతుకుదాం మరి చెప్పండి అమ్మా, మరి చెప్పండి. మంచి బ్రతుకు. నెంబర్ టూ చెప్పండి, నెంబర్ టూ దేవుణ్ణి బ్రతిమలాడుకుందాం. చెప్పండి గట్టిగా, దేవుణ్ణి. మూడు, దేవుణ్ణి ప్రేమించి ఆయన ఆజ్ఞలు చొప్పున చేద్దాం. అప్పుడు దేవుని కటాక్షము మంచు వలె మన మీదకి కురుస్తుంది. కొట్టు చప్పట్లో. దేవుని కటాక్షము నీ మీదకి మంచు వలె దిగి వచ్చునుగాక. ప్రార్థన చేసుకున్నంత ఉంచండి త్వరగా.
కళ్ళు మూయి. ఒక్కసారి మోకరించి రెండు చేతులు పైకెత్తు. ఒక్కసారి చెప్తావా? దేవుని కటాక్షం నీ మీద ఉంటే ఎంత గొప్ప కార్యాలు తెలుసా? దేవుని కటాక్షం నీ మీద ఉంటే ఎన్ని మేలు తెలుసా? దేవుని కటాక్షం నీ మీద ఉంటే ఎన్ని అద్భుతాలో తెలుసా? దేవుని కటాక్షం ఉండబట్టే భక్తులు ఆశీర్వదించబడ్డారు. దేవుని కటాక్షం ఉండబట్టే భక్తులు దీవించబడ్డారు. దేవుని కటాక్షం ఉండబట్టే దేవుని కొరకు గొప్ప కార్యాలు చేశారు భక్తులు. యేసయ్యా నన్ను కట కటాక్షించండి. చెప్పమ్మా, చెప్పు, ఒక్క మాట చెప్పు. దేవా నన్ను కటాక్షించండి నాయన. అమ్మ ఒక్క నోరు తెరవు, నోరు తెరవు, ఒక్క నిమిషం నోరు తెరవు. అయ్యా నన్ను కటాక్షించండి తండ్రి, నా బిడ్డలను కటాక్షించండి నాయన. కటాక్షించడం అంటే కృప, కటాక్షించడం అంటే దయ, కటాక్షించడం అంటే జాలి, కటాక్షించడం అంటే అనుగ్రహము. నీ అనుగ్రహము మా కుటుంబాల మీదకి దిగివచ్చును గాక. చేతులతో, చేతులతో, రెండు చేతులు పైకెత్తు. అయ్యా ఈ కూడికల మీదకి నీ కటాక్షము దిగివచ్చును గాక. ఈ మూడు దినాల కూడికల మీదకి నీ కటాక్షము సమృద్ధిగా మంచు వలె కురిపించబడును గాక. హల్లెలూయా. ప్రభువా, నీ ప్రజలు ఏర్పాటు చేసినటువంటి ఈ కూడికలలో ఎవరెవరైతే వచ్చి పాల్గొంటారో, ఎవరెవరు వచ్చి అయితే వాక్యం చెబుతారో, ఎవరెవరు వచ్చి అయితే ఆరాధిస్తారో, ఎవరెవరు వచ్చి పరిచర్య చేస్తారో, ఎవరెవరు వచ్చి ఇక్కడ సాక్ష్యాలు చెప్తారో, ఎవరెవరు వచ్చి ఇక్కడ కూర్చుంటారో, ఎవరెవరు వచ్చి నైనా నీ మాటలు బోధిస్తారో, అటు బిడ్డలందరి మీదకి ఈ సంవత్సరం నీ కటాక్షము సమృద్ధిగా కురిపించబడును గాక. నీ కటాక్షము మంచు వలె నీ ప్రజల మీదకి దిగి వచ్చును గాక. నాయన నీ కటాక్షాన్ని బట్టి స్తోత్రాలు. నీ కటాక్షం మా మీద ఉంచినందుకు స్తోత్రాలు. నీ కటాక్షం మా మీదకి తీసుకుని వస్తున్నందుకు స్తోత్రాలు. ఈ పరిచర్య మీదకి నీ కటాక్షమును తీసుకొస్తున్నందుకు, ఈ పరిచర్య నీ కటాక్షమును అనుగ్రహించి ఈ పరిచర్యను విస్తరింపజేస్తున్నందుకు స్తోత్రాలు. ప్రార్థన ఆలకించినందుకు వందనాలు. మాకు కాదు యెహోవా, మాకు కాదయ్యా, ఘనత మహిమ ప్రభావాలు మీకు చెల్లిస్తాం. శక్తి కలిగిన యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము పరమ తండ్రి, ఆమేన్. బిగ్గరగా చప్పట్లు కొట్టి ప్రభుకి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా.